ఈరోజు డాక్టర్ బాబు జగ్జీవన్ రాం 116వ జయంతిని పురస్కరించుకొని మరి ఈరోజు జరుగుతున్న జయంతి ఉత్సవంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున దండోరా కళాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రజాస్వామిక వాదులారా, ప్రజలారా, ఈరోజు మనం చాలా క్షుణ్ణంగా ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, ఈరోజు బీజేపీ, కాంగ్రెస్, ఏ ఇతర రాజకీయ పార్టీలు మరి ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి సభలు సమావేశాలు జరగకుండా ఉంటలేవు కదా. మరి ఈరోజు ఈ యొక్క మహనీయుల జయంతిని ఒక ఎలక్షన్ కోడ్ను అడ్డం పెట్టుకొని ఈరోజు ఇక్కడ ఒక చీకటి వాతావరణం తీసుకొచ్చిన ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి రేపు మనమందరం కూడా బుద్ధి చెప్పవలసిన అవసరం ఒకటి మన దగ్గర ఉన్నది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో రెడ్డిల పాలన కొనసాగుతుంది. ఏ ఎవరిని కదిలించినా ఏ రెడ్డే కనిపిస్తా ఉన్నాడు. మరి ఆనాడు తెలంగాణ తెచ్చుకున్నాం, ఆ రోజు దొరల పాలన చూసాం. అందుకే ఈరోజు దళితులమందరం కూడా దళిత రాజ్యం తెచ్చుకోవాలని చెప్పి మరి కోరుతూ, అరే బాంచను బాంచేనంటూ గులాబోని దొరనంటూ,
బాంచను బాంచేనంటూ గులాబోని దొరనంటూ,
బాంచను బాంచేనంటూ గులాబోని దొరనంటూ,
బాంచను బాంచేనంటూ గులాబోని దొరనంటూ,
ఎన్నాళ్ళు బ్రతికెవురా మాలన్నో నీవు ఎదురు తిరగవేమిరో మదిగన్నా.
ఎన్నాళ్ళు బతికేవురా మాలన్నో నువ్వు ఎదురు తిరగవేమిరో మాదిగన్నా.
బాంచను బాంచేనంటూ గులాబోని దొరనంటూ,
బాంచను బాంచేనంటూ గులాబోని దొరనంటూ,
బాంచను బాంచేనంటూ గులాబోని దొరనంటూ,
బాంచను బాంచేనంటూ గులాబోని దొరనంటూ,
ఎన్నాళ్ళు బ్రతికెవురా మాలన్నా నువ్వు ఎదురు తిరగవేమిరో మదిగన్నా.
ఎన్నాళ్ళు బతికేవురా మాలన్నా నువ్వు ఎదురు తిరగవేమిరో మాదిగన్నా.
నీ సెల్లను నీ తల్లిని అసైతు సై అంటుంటే,
నీ చెల్లెను నీ తల్లిని అసేతు సై అంటుంటే,
నీ తల్లిని నీ సెల్లను అసైతు సై అంటుంటే,
నీ చెల్లెను నీ తల్లిని అసేతు సై అంటుంటే,
సిన్నబోయి కూర్చున్నావు మాలన్నా నువ్వు సింహమోలే లేవరో మదిగన్నా.
చిన్నబోయి కూర్చున్నావు మాలన్నా నువ్వు సింహమోలే కదలరో మాదిగన్నా.
ఈ విధంగా మరి నువ్వు రాజ్యమేలకుండా నీ రాత మారదన్నా,
నువ్వు రాజ్యమేలకుండా నీ రాత మారదన్నా,
నీ రాజ్యమేలకుండా నీ రాత మారదన్నా,
నువ్వు రాజ్యమేలకుండా నీ రాత మారదన్నా.
ఆ రాజాధికారానికి మాలన్నా నువ్వు ఆ రాజాధికారానికి మాలన్నా మనం అందరము కదులుదాము మదిగన్నా.
రాజాధికారము మాలన్నా మనమందరము కదులుదాము మాదిగన్నా.
ఈ విధంగా.